సర్వలోక మానవాళి పాప పరిహారార్థమై రక్తము కార్చి పాపక్షమాపణ కలగచేసి మానవాళిని రక్షించుటకు వేల సంవత్సరాలకు పూర్వమే ప్రవక్తలు ప్రవచించినట్లు పరిశుద్ధుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, అదృశ్యుడైన దేవుడు రక్తమాంసంలో పాలిభాగస్తునిగా నరునిగా ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి అనేక అద్భుతములు చేసి సూచక కార్యాలను జరిగించి కాలము పరిపూర్ణమైనప్పుడు లేఖనానుసారంగా ఆయన తన్ను తాను శిలువ మరణమునకు అప్పగించుకొనెను. మనందరి పాపశిక్షను ప్రభువైన యేసుక్రీస్తు తన మీద వేసుకుని శాస్త్రులు, ప్రధాన యాజకులు, రోమా ప్రభుత్వమునకు తన్ను తాను అప్పగించుకున్నాడు. కొరడాల చేత తన దేహము చీల్చబట్టానికి, ముఖము మీద ఉమ్మివేయబట్టానికి, గడ్డము పెరికివేయబట్టానికి, పిడిగుద్దులకు, నిందలకు, దూషణలకు, అవమానములకు ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు. గొర్రె బొచ్చు కత్తిరించు వాని ఎదుట మౌనియై నిలబడినట్లుగా పిలాతు ఎదుట, హేరోదు ఎదుట ఆయన మన దోష శిక్షను భరించుటకు నిర్దోషి అయిన దేవుడు మౌనియై నిలబడినాడు. శిరమున ముళ్ళ మకుటము లోతుగా గుచ్చబడి ధారధారలుగా రక్తము స్రవిస్తూ ఉండగా, కాళ్ళు చేతులలో మేకులు సిలువకు లోతుగా దిగగొట్టబడి శ్వాస పీల్చుకున్నటకు కూడా కష్టమై అర్ధనగ్న దేహంతో భూమికి ఆకాశానికి మధ్య సిలువపై వ్రేలాడుచు రోమన్ సైనికుల అపహాస్యములు, అవహేళనల మధ్య యేసయ్య పలికిన 7 మాటలు ఈ సృష్టిలోనే శ్రేష్టమైన వాక్కులు. ప్రియ సహోదరి సహోదరులారా, 7 మాటలను ధ్యానించి వాటిలో ఉన్న మహిమకరమైన సంగతులతో మన హృదయాన్ని నింపుకుందాం. క్లుప్తముగా ఒక్కొక్క మాటను వివరిస్తాను. దయచేసి చివరి వరకు విని ఆశీర్వదించబడవలసినదిగా మనవి చేస్తున్నాను. మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం. శిలువ మీద యేసయ్య తన మాటలు విజ్ఞాపనతో ప్రారంభించాడు. విజ్ఞాపన అనగా ఇతరుల కొరకు చేయబడే ప్రార్థన లేక విన్నపం. భూమి మీద యేసు ప్రభు చూపిన నేర్పిన 2 అత్యద్భుతమైన సంగతులు ఏవనగా, మొదటిది ప్రేమించుట, రెండవది క్షమించుట. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు పలికిన ఈ మాట ఆయన బోధే. మత్తయి సువార్త 6వ అధ్యాయములో ఆయన శిష్యులకు ప్రార్థన నేర్పిస్తూ ఆయన ఇలా ప్రార్థించమని చెప్పారు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 12వ వచనం, మా రుణములను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములను క్షమించుము.
ఆ బోధన తన జీవితంలో అనేక మందిని క్షమించటం ద్వారా ఆయన శిష్యులకు కనపరిచారు. క్షమాపణను యేసు ప్రభు వారు సిలువలో పతాక స్థాయికి తీసుకువెళ్లారు. ప్రపంచంలో ఎవ్వరు ఎప్పుడు ఎక్కడ ప్రయోగించని స్థాయిలో యేసు ప్రభుల వారు దారుణమైన చిత్రవదన అనుభవిస్తూ శరీరమంతా చీల్చబడి రక్తమంతా ధారధారలుగా స్రవిస్తూ ఉండగా, నిందలు, అవమానములు, అపహాస్యములు తన చెవిలో ప్రతిధ్వనిస్తూ ఉండగా ఆయన ప్రదర్శించిన ఈ క్షమాగుణం కాలాన్ని రెండు భాగాలుగా విభజించింది. క్షమించటం అంటే ఏమిటో ప్రపంచానికి నేర్పించింది. క్షమాపణలో ఉన్న ప్రేమ సమాధానాల వైపు ప్రజల మనసులను పురికొల్పింది. క్షమాపణను గురించి బైబిల్ బోధనలలోని కొన్ని మాటలు మీకు చెప్తాను, వినండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనం ఇలా సెలవిస్తుంది. నేను మీతో చెప్పునది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 14, 15 వచనాలు చదువుదాం. మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమించకపోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. మార్కు సువార్త 11వ అధ్యాయం 25వ వచనం. మీకు ఒకని మీద విరోధమేమైనను కలిగి ఉన్న యెడల మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వానిని క్షమించుడి. అలాగుననే లూకా సువార్త 6వ అధ్యాయం 38వ వచనం, క్షమించుడి, అప్పుడు మీరు క్షమించబడుదురు. ప్రియ సహోదరులారా, క్షమించటం అంత సులభమైన పనేమీ కాదు. ఫలానా విషయమై నేను నా సహోదరి లేదా సహోదరుణ్ణి క్షమించవలసిన అవసరం లేదు అని నిన్ను అంతర్మథనానికి గురి చేసే మనస్సును అధిగమించి క్షమించటం కేవలం క్రీస్తు శిలువ దర్శనం చేసిన వారికి మాత్రమే సాధ్యమవుతుంది. ఈ వర్తమానం వింటున్న సహోదరుడా, సహోదరి, క్రీస్తు వలె క్షమించు. నీలో ఉన్న క్షమాగుణంతో అనేక మందిని క్రీస్తు శిలువ వైపు ఆకర్షించు. క్రీస్తు ప్రభుల వారి శిలువ సాక్షిగా, ఆయన ప్రతినిధిగా ఈ లోకంలో జీవించు. రెండవ మాటను ధ్యానిద్దాం. రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనం. ఈ రెండవ మాటను యేసు ప్రభు తన ఇరువైపులా సిలువ వేయబడిన దొంగలలో ఉన్న ఒక దొంగను చూసి మాట్లాడారు. 4వ శతాబ్దానికి చెందినదిగా భావిస్తున్న the book of Nicodemus అనే గ్రంథంలో ఈ దొంగల పేర్లు ఒకని పేరు డెస్మాస్ అని, మరి ఒకని పేరు గెస్టాస్ అని పేర్కొనబడినది. వ్రేలాడదీయబడిన ఈ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. లూకా సువార్త 23వ అధ్యాయము 39వ వచనం. ఇలాగ ప్రభువుని నిందించిన వాని పేరే గెస్టాస్. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము. గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకునుమనెను. లూకా సువార్త 23వ అధ్యాయం 40, 41, 42, 43 వచనాలు. ఇతని పేరే డెస్మాస్. పశ్చాత్తాపంతో ఈ రెండవ దొంగ మాట్లాడిన ఈ మాటలకు ప్రతిగా యేసు ప్రభు 7 మాటలలో రెండవ మాటను మాట్లాడారు. అదే, నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ఇక్కడ మనకు రెండు వర్గాల ప్రజలు ఇద్దరు దొంగల రూపంలో కనిపిస్తున్నారు. ఒక వర్గం తమ పాపముల నిమిత్తము మానుపై వ్రేలాడదీయబడి చిత్రవధ చేయబడి మానవుల పాపములకు శిక్షగా పైకెత్తబడిన యేసును చూస్తూ కూడా తమ పాపముల విషయమై పశ్చాత్తాపపడి క్షమాపణ కొరకు ప్రభువును వేడుకొనకుండా ఉండే ఒక గుంపు. మరియు జీవితంలో ఇప్పటి వరకు చేసిన పాపములకు పశ్చాత్తాపడుచు ఆ పాపములకు ప్రాయశ్చిత్తముగా అర్పించబడుచున్న రక్తసిక్తమైన గొర్రెపిల్ల అయిన యేసు ప్రభువుని దర్శిస్తూ తమ పాపముల విషయమై పశ్చాత్తాపపడి క్షమించమని వేడుకొనుచు కరిగిన హృదయముతో విరిగిన మనస్సుతో ఆయన పాదములు పట్టుకొనుచున్న మరి ఒక గుంపు. ప్రియ సహోదరుడా, నీవు ఏ గుంపులో ఉన్నావో యోచించుకో. ఒకవేళ ఇంతకాలం ఆయనను చూస్తూ కూడా, అనగా ఆయన వాక్యాన్ని వింటూ కూడా ఆయనను తృణీకరిస్తూ, అవమానిస్తూ, గేలి చేస్తూ, ప్రభువుని విసర్జిస్తూ ఉంటే కనుక గడిచిన జీవితం ఇక చాలును. యేసు వైపు చూస్తూ పశ్చాత్తాపపడి సిలువలో ఆయన కృపకు పాత్రుడవై వాగ్దానాన్ని సంపాదించుకున్న దొంగవలే ఈరోజే ప్రభువుకు జీవితాన్ని అప్పగించి ఆయన కృపకు పాత్రుడవవు. యేసు ప్రభు సిలువలో పలికిన మూడవ మాట ధ్యానిద్దాం. మూడవ మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. యోహాను సువార్త 19వ అధ్యాయం 26వ వచనం. యేసు ప్రభు వారు తను కలిగి ఉన్న బాధ్యతల్లో ఏ ఒక్క బాధ్యతను విడిచిపెట్టలేదు. అది ఏ స్థితిలో అయినా సరే. పరిశుద్ధాత్మ వలన కన్యమరియ యేసు ప్రభు వారికి జన్మనిచ్చిన తరువాత మరియ తల్లికి యోసేపుతో వివాహమైనది. తదుపరి వారికి సంతానం కలిగినది. యేసు ప్రభు సహోదరులు ఆయన బ్రతికి ఉండగా ఆయనను దేవుని కుమారునిగా అంగీకరించలేదు. పైగా ఆయనను వెర్రివాని వలె చూశారు. కానీ మరియ తల్లికి తెలుసు యేసు ప్రభు ఎవరు అనేది. యోసేపు మరణించిన పిదప మరియమ్మ యేసు ప్రభు కాక మిగిలి ఉన్న కుమారులతోనే ఉన్నది. కానీ యేసు ప్రభు పట్ల వారి తృణీకారము ఆమె హృదయమును ఎంతో గాయపరిచినది. యేసు ప్రభు సిలువ వేయబడినప్పుడు సైతము వారు ఎవ్వరూ ఆ పరిసర ప్రాంతాల్లో కనిపించకపోవుట ఈ పరిస్థితికి అద్దం పడుతుంది. సిమియోను ప్రవచనం ప్రకారం మరియ తల్లి గర్భంలో నుండి కత్తి దూసుకుపోయే సమయం అది. సిలువ మోస్తున్న యేసును తల్లి అయిన మరియ వెంబడిస్తూ ఉంది. అటు మిగిలిన కుమారుల నుండి ఆదరణ కరువై, మరొక వైపు తన కుమారుడైన యేసు ప్రభు కఠినంగా హింసించబడుచు రక్తము కారుచు భారమైన సిలువ మాను భుజాన వేసుకుని మోసుకుని వెళుతూ ఉండగా సహింపనలవి కాని ఆ హింసను చూచి తట్టుకొనలేక హృదయమంత దుఃఖ సంద్రమై దిక్కుదోచని స్థితిలో సిలువ మోస్తున్న యేసయ్యను వెంబడిస్తూ వచ్చింది తల్లి మరియ. చివరకు సిలువకు మేకులతో దిగగొట్టబడిన తరువాత రోమన్ సైనికులు, యేసు ప్రభు శిష్యుడైన యోహాను మరికొంతమందితో ఆ కలువరి కొండ మీదే తల్లి మరియ కూడా నిలబడే ఉంది. శరీరము చీల్చబడి స్రవిస్తున్న రక్తధారలతో తన కుమారుణ్ణి చూచి తల్లడిల్లిపోతూనే ఆయన కళ్ళల్లోకి చూసి, నువ్వు తప్ప నాకెవరున్నారు, నువ్వు తప్ప నాకెవరున్నారు దిక్కు అని భాష చాలని తన బాధను మౌనంగానే వ్యక్తీకరించింది. దేహము నిలువెల్ల రక్తముతో తడిచి శిరమున ముండ్ల మకుటము, కాళ్ళు చేతులలో చీలలు బహు కఠినముగా దిగగొట్టబడి కఠినమైన బాధను అనుభవిస్తున్నప్పుడు సైతము యేసు ప్రభు తను లోకంలో ఉద్భవించటానికి గర్భాన్నిచ్చిన తల్లి మరియను మరిచిపోలేదు, భారమనుకోలేదు. తాను ఎంతో ప్రేమించిన శిష్యుడైన యోహానును పిలిచి యోహానుకు తన తల్లిని అప్పగించాడు. కన్న బిడ్డలు జన్మనిచ్చిన తల్లిదండ్రుల పట్ల కలిగి ఉండవలసిన ప్రేమానురాగాలు, బాధ్యతలను సిలువలో నెరవేర్చి చూపించి కుటుంబ బంధాలకు చక్కని నిర్వచనం సిలువలో రాశాడు యేసు ప్రభు. అదే ఈ మూడవ మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. యేసు ప్రభు సిలువలో పలికిన నాలుగవ మాట మార్కు సువార్త 15వ అధ్యాయం 34వ వచనం. 3 గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటలకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. మొదటి మాట, యేసు ప్రభువు తనను హింసిస్తున్న వారందరి కొరకు క్షమించమని విజ్ఞాపన చేశాడు. మొదటి మాట విజ్ఞాపన. రెండవ మాట క్షమాపణకై వేడుకున్న దొంగకు వాగ్దానం చేశాడు. రెండవ మాట విడుదల మరియు వాగ్దానము. మూడవ మాట తల్లితోనూ శిష్యుడైన యోహానుతోనూ మాట్లాడాడు. మూడవ మాట బంధాలు మరియు బాధ్యతలు. ఇక నాలుగవ మాట యేసు ప్రభు తండ్రితో మాట్లాడుతున్నారు.
అప్పటి వరకు ఎంతో హింసను అనుభవిస్తూ సహిస్తూ ఉన్న యేసు ప్రభువు ఇక్కడ ఒక్కసారిగా బిగ్గరగా కేక వేసెను అని వ్రాయబడి ఉన్నది. ఈ మాట కీర్తనల గ్రంథం 22వ అధ్యాయము మొదటి వచనంలో ఉన్న లేఖనానుసారముగా యేసు ప్రభు మాట్లాడారు. నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి. 22వ కీర్తన సిలువ కీర్తనగా పిలువబడుచున్నది. దీనిలో యేసు ప్రభు సిలువ శ్రమకు సంబంధించిన వచనములను మనం కనుగొనగలము. 14వ వచనం చదివినట్లయితే, నేను నీళ్లవలే పారబోయబడి ఉన్నాను, నా ఎముకలన్నీ స్థానము తప్పియున్నవి, నా హృదయము అంతరంగమందు మైనము వలె కరిగియున్నది. అలాగే 17వ వచనం గమనిస్తే, నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను, వారు నిదానించుచు నన్ను తేరిచూచుచున్నారు. ఈ వచనములను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు యేసు ప్రభు ఎంత చిత్రవద అనుభవించారో, యేసు ప్రభు ఎలాంటి శ్రమలను అనుభవించారో. సిలువ శ్రమలు మనము ఊహించటం కూడా సాధ్యం కాని భయంకరమైన శ్రమలు. గెత్సెమనే తోటలో తనను పట్టుకోగానే పారిపోయిన శిష్యులు, అన్యాయపు తీర్పు తీర్చి తనను సిలువకు అప్పగిస్తున్న శాస్త్రులు, ప్రధాన యాజకులు, రోమన్ సైనికులు, ఈ బాధలన్నిటినీ ఆయన భరించగలిగాడు. కానీ తండ్రితో ఎడబాటును ఏమాత్రం సహించలేకపోయాడు, ఓర్చుకోలేకపోయాడు. దేహం రెండు భాగాలుగా చీలినంత బాధను అనుభవిస్తూ బిగ్గరగా కేక వేశాడు. తండ్రి ఎందుకు యేసు ప్రభువును చేయి వీడ్చాడో తెలుసా? 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చదివినట్లయితే, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. ప్రియ దేవుని బిడ్డలారా, సర్వలోక మానవాళి పాపము యేసు ప్రభువు మీద కుమ్మరించబడినది. పాపము చూడలేని కన్నులు కలిగిన దేవుడు పాపముగా చేయబడిన తన కుమారుని చేతిని విడిచిపెట్టాడు. శిక్ష కొరకు, బాధను అనుభవించుట కొరకు ఆయనే ఇష్టపూర్వకముగా తన కుమారుణ్ణి మన కొరకు సిలువలో అప్పగించాడు. సిలువ ఘట్టములోనే ఇది అత్యంత భయంకరమైన వర్ణింప శక్యము కాని బాధ, ఊహకందని బాధ. అనాది నుండి ఐక్యమయ్యున్న త్రియేక దేవునిలో కుమారుడైన క్రీస్తు వేరు చేయబడిన సంఘటన ఇది. తండ్రి చేయి విడిచిన మరుక్షణం సర్వలోక మానవాళి పాప దోష శిక్ష అంతా ఉగ్రత పాత్ర ఆయన మీద కుమ్మరించబడినది. తండ్రి చేత విడువబడి, నలగగొట్టబడి, సిలువ కొయ్యకు దిగగొట్టబడి, నీ ఉగ్రతను తాను అనుభవించి నీకు పాప క్షమాపణను ప్రసాదించిన యేసు ప్రభువుని ఈ 4వ మాటలో నువ్వు స్పష్టంగా గమనించవచ్చు.
గమనించావా ప్రియ సహోదరుడా? గమనించు. యేసు ఇచ్చు ఉచిత రక్షణను ఎప్పటికీ కూడా నువ్వు పొందుకోకపోతే ఈ దినమే యేసు ప్రభు ఇచ్చు ఉచిత రక్షణను నువ్వు పొందుకో. ఐదవ మాటను ధ్యానిద్దాం. యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం. అటు తరువాత సమస్తమును అప్పటికీ సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనియున్నాను అనెను. 29వ వచనం కూడా చదువుదాం. చిరకతో నిండియున్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిసోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. ప్రియ దేవుని బిడ్డలారా, సర్వలోక మానవాళి రక్షణార్థము రక్షణ కార్యము సిద్ధింపచేయవలనంటే యేసు ప్రభు గురించి రాయబడిన ప్రతి వచనము నెరవేరి తీరాలి. ఏ ఒక్క ప్రవచనం నెరవేరకపోయినా రక్షణ కార్యమంతా నిరర్ధకమైపోతుంది. అందుకనే అంత కఠినమైన శ్రమలో సైతము ఇంకనూ నెరవేరవలసిన లేఖనములు ఉన్నవని గ్రహించి లేఖనము నెరవేరునట్లుగా ఆయన ఈ మాటలు పలికెను. ఈ ప్రవచనాన్ని కీర్తనల గ్రంథం 22వ అధ్యాయము 15వ వచనంలో మనం గమనించగలం. నా బలము ఎండిపోయి చిల్ల పెంకువలే ఆయను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది, నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు అనే మాటలు అక్కడ చదవగలం. ఇది దప్పిక కొనియున్నాను అని యేసు ప్రభులు వారు సిలువలో పలుకుటకు ఆధారమయ్యున్న ప్రవచనం. అలాగే కీర్తన గ్రంథము 69వ అధ్యాయము 21వ వచనంలో ఇలా చదవగలం. వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పిక అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. చిరక అనగా పులిసిన ద్రాక్షారసము లేదా సిలువ శిక్ష విధించబడిన నేరస్తులకు బాధా నివారణ కొరకు ఇచ్చే ఒక విధమైన మత్తు పదార్థముగా పండితుల అభిప్రాయం. అయితే యేసు ప్రభు ఆ చిరకను తాగలేదు అని మత్తయి సువార్తలో మనం చూడగలం. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభువుకున్న దాహం గొంతు తడిపే నీటి దాహం కాదు. అది నశించిపోతున్న నీ ఆత్మను గూర్చిన దాహం, నశించి నరకానికి సిద్ధంగా ఉన్న సర్వలోక మానవాళి రక్షణార్థమైన దాహం. మదర్ తెరీసా తన నివాసపు గోడ మీద ఈ వాక్య భాగాన్ని వ్రాయించి ఉంచుకునేవారు. అదేంటంటే, దప్పిక గొనియున్నాను. ఎందుకు ఈ వాక్య భాగాన్ని మీరు రాసుకున్నారని అడిగితే వారికి ఆమె ఇలా జవాబు చెప్పేవారు. నా ప్రభువు ప్రజల రక్షణ కొరకు దప్పిక కొన్నాడు, ఆయన కుమార్తెగా నేను కూడా ప్రజల రక్షణార్థమై నిత్యము దప్పిక కలిగి బ్రతకవలనని ఈ మాటలు రాసుకున్నాను అని చెప్పేవారట. రక్షించబడిన ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను మనందరము ఇట్టి దాహము కలిగి బ్రతకవలెను. ఇదే నీ పట్ల నా పట్ల కలువరి సిలువలో ప్రాణం పెట్టిన మన ప్రాణ ప్రియుడు రక్షకుడైన యేసు ప్రభుల వారి యొక్క చిత్తం.
అట్టి దాహం కలిగి బ్రతుకు కృప దేవుడు నీకు దయచేయునుగాక. ఆరవ మాటను ధ్యానిద్దాం. ఆరవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనం. సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. సమాప్తమైనది ఏమిటి? తాను ఈ లోకంలోనికి రావటానికి గల ఉద్దేశం సమాప్తమైనది. యోహాను సువార్త 4వ అధ్యాయం 34వ వచనం చూసినట్లయితే, యేసు వారితో, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చి ఆయన పని ముగించటమే నాకు ఆహారము అని చెప్పారు. తండ్రి యొక్క చిత్తము సర్వలోక మానవాళి రక్షణ. యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చిన ఉద్దేశం మత్తయి సువార్త 20వ అధ్యాయం 28వ వచనంలో స్పష్టంగా చెప్పారు. అనేకులకు ప్రతిగా విమోచనా క్రయధనముగా తన ప్రాణము పెట్టుకు వచ్చానని ప్రభు అక్కడ సెలవిచ్చారు. సమాప్తమైనది అంటే పాపం కోసం తాను పడవలసిన బాధలు, చేయవలసిన బలి అర్పణ పూర్తయింది అని అర్థం. లోక పాపాన్ని ఆయన తీసివేశాడు. తన ప్రజలను తన రక్తంతో విమోచించాడు. ప్రతి ఒక్కరికి పాపం నుంచి విడుదలను, రక్షణను అందుబాటులోనికి తెచ్చాడు. ఈ పని సంపూర్తి అయింది. పాప విముక్తి పొందేందుకు పాపి చేయవలసిందల్లా పశ్చాత్తాపడి సువార్తను విని విశ్వసించి యేసు ప్రభువు మీద నమ్మకం పెట్టుకోవటమే. ఇక మనం ఏ వెల చెల్లించవలసిన అవసరతే లేదు. మన ప్రాణప్రియుడు, మన రక్షకుడు యేసు ప్రభు చెల్లించవలసిన వెల ఎంత చివరి కాసు వరకు సమస్తమును చెల్లించి మన కొరకు ఉచిత రక్షణను సిద్ధం చేశాడు. ఇక చేయవలసిందల్లా విశ్వసించటం, దానిని సొంతం చేసుకోవటమే. చివరిగా ఏడవ మాటను ధ్యానిద్దాం. ఏడవ మాట లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రీ, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. ఈ చివరి మాటలు కూడా యేసు ప్రభు తన గురించి ప్రవచించిన లేఖనానుసారముగా మాట్లాడారు. కీర్తనల గ్రంథము 31వ అధ్యాయము 5వ వచనం. నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను, యెహోవా సత్యదేవా, నన్ను విమోచించువాడవు నీవే. మన ఆత్మ, జీవం, మన శాశ్వత భవిష్యత్తు వీటన్నిటినీ దేవుని చేతుల్లో పెట్టడం జ్ఞానయుక్తమైన పద్ధతి. విమోచించిన దేవునికి దాన్ని ఎలా చూసుకోవాలో తెలుసు. ఆరంభం కంటే అంతం ముఖ్యం.
యేసు ప్రభు ఈ లోకంలో తన అవతారమును అద్భుతముగా ప్రారంభించి లేఖనానుసారంగా ప్రతిదీ నెరవేర్చి వచ్చిన కార్యాన్ని సమాప్తం చేసి చివరిగా తనను తాను తండ్రి చేతికి అప్పగించుకున్నాడు. ఇదే కదా ఈ లోకంలో యాత్రికులమైన మనము అనుసరించవలసిన విధి కూడా. మన రక్షకుడు విమోచకుడు మనకు చూపిన మాదిరిలో ముందుకు సాగుదాం. ఆయన అడుగుజాడల్లో అడుగులు వేస్తూ అంతం వరకు ఆయన కృపలో సాగిపోయే భాగ్యము ఆ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.